అనీల్ కుమార్ యాదవ్ తలదూర్చడంతో వైఎస్ఆర్సీపీకి తలనొప్పిగా మారిన nelloremayor అవిశ్వాస తీర్మాన వ్యవహారం. అతని వైఖరితో నెల్లూరులో వైఎస్ఆర్సీపీకి ఎదురు దెబ్బ. నేనింతే, నా తీరు ఇంతే అనే ధోరణితో రాజకీయాల్లో ముందుకెళ్లే మాజీ మంత్రి అనీల్ కుమార్ యాదవ్ మరోసారి నెల్లూరు రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారారు. నెల్లూరు జిల్లా రాజకీయాలకు దూరంగా ఉండాలని అనిల్కు పార్టీ పెద్దలు సూచించినప్పటికీ ఎలా నెల్లూరు వ్యవహారాల్లోకి దూరాలా అని ఎదురు చూస్తున్న అనీల్ కుమార్ యాదవ్కు ఇప్పుడు నెల్లూరు మేయర్పై టీడీపీ వాళ్లు పెట్టిన అవిశ్వాస తీర్మానం ఓ గొప్ప అవకాశంగా దొరికింది. అయితే మేయర్పై అవిశ్వాస తీర్మానానికి సంబంధించిన వ్యవహారంలో నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీకి అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి, నెల్లూరు రూరల్ పార్టీ అధ్యక్షుడు ఆనం విజయ్ కుమార్ రెడ్డి, సిటీ నియోజకవర్గ అధ్యక్షుడు ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి అందరూ కలిసి స్రవంతి మా వెంట లేదు కాబట్టి ఈ అవిశ్వాస తీర్మానానికి వైఎస్ఆర్సీపీకి ఎలాంటి సంబంధం లేదు అనే నిర్ణయానికి వచ్చారు. అంతేకాకుండా ప్రెస్ మీట్ పెట్టి మరీ ప్రకటించారు కూడా. ఇప్పుడు చెప్పుకొచ్చేది ఏంటంటే అనీల్ కుమార్ యాదవ్ మదిలో మెరిసిన ఆ అద్భుత ఆలోచన నెల్లూరు వైఎస్ఆర్సీపీని కష్టాల్లోకి నెట్టేసింది. టీడీపీ అధికారంలోకి వచ్చిన తరువాత వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలోకి వెళ్లిన వారిలో నుండి ఓ నలుగురు కార్పొరేటర్లను అనీల్ కుమార్ యాదవ్ నయానో భయానో లేక మభ్యపెట్టో తన వైపు తిప్పుకుని స్థానిక నాయకత్వానికి సమాచారం ఉందో లేదో తెలియదు కానీ వారిని తీసుకుని నేరుగా జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్కు తీసుకెళ్లి కండువా కప్పించారు. మాకు మేయర్ అవిశ్వాస తీర్మానానికి ఎలాంటి సంబంధం లేదు అని ప్రశాంతంగా ఉన్న నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ నాయకులకు ఇది పెద్ద తలనొప్పే తెచ్చిపెట్టినట్లయింది. అనిల్ గెలికిన ఆ గెలుకుడికి మంత్రి నారాయణకు, kotamreddy సోదరులకు ఎక్కడో మండింది. అంతే, వెంటనే రంగంలోకి దిగారు, వ్యూహ రచన చేశారు. తెల్లారేలోగా జగన్ సమక్షంలో పార్టీ మారిన ఆ కార్పొరేటర్లను తిరిగి తమ వైపు తిప్పుకోవడమే కాకుండా ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీలో మిగిలి ఉన్న పన్నెండు మంది కార్పొరేటర్లను టీడీపీ వైపు తిప్పుకునే ప్రయత్నం మొదలుపెట్టారు. దీంతో నెల్లూరులో వైఎస్ఆర్సీపీ పరిస్థితి పూర్తిగా తలకిందులైపోయింది. స్థానికంగా ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులకు ఇది పెద్ద తలనొప్పిగా మారింది. నెల్లూరు జిల్లా రాజకీయాలకు దూరంగా ఉండాల్సిన అనీల్ కుమార్ యాదవ్ ఇక్కడికి వచ్చి మాకు సంబంధం లేకుండా గెలకడం ఏంటి, ఇక్కడ ప్రశాంతంగా ఉన్న వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లను చిందరవందర చేయడమేమిటి అంటూ తలలు పట్టుకు కూర్చున్నారు. అసలు నెల్లూరు వైపే చూడొద్దని పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి సూచించినప్పటికీ అనీల్ కుమార్ యాదవ్ మాత్రం తనదైన శైలిలో మేయర్ స్రవంతి వ్యవహారంలో వేలు పెట్టడంతో ఇప్పుడు నెల్లూరులో వైఎస్ఆర్సీపీకి జరుగుతున్న నష్టాన్ని ఎలా పూడ్చుకోవాలా అని స్థానిక నాయకత్వం గుల్లమల్లాలు పడుతోంది. మొత్తానికి ఎంకిపెండ్లి సుబ్బిరావుకు వచ్చింది అన్న చందాన మేయర్పై అవిశ్వాస తీర్మానాన్ని ఇచ్చిందేమో టీడీపీ, దెబ్బ మాత్రం వైసీపీకే. అసలు ఈ వ్యవహారంలో దూరనే దూరకూడదని నెల్లూరు వైఎస్ఆర్సీపీ నాయకత్వం ముందుగానే నిర్ణయం తీసుకుని దీనికి మాకు ఎలాంటి సంబంధం లేదు అని ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. ఇప్పుడు అనిల్ గెలికిన ఈ గెలుకుడుతో వీడెవడండి బాబు, అవసరం లేని దాంట్లో ఏలు పెట్టి గెలికి పుండు చేసి పెట్టాడు అని నెత్తి నోరు కొట్టుకుంటున్నారు స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకత్వం. విషయం తెలుసుకున్న జగన్మోహన్ రెడ్డి వెంటనే ఆ సోకాల్డ్ నాయకుడికి ఫోన్ చేసి నాలుగు చివాట్లు పెట్టి ముందు నువ్వు ఆడుతున్న ఆ తొక్కలో ఆటను స్టాప్ చేయమని గట్టిగా మందలించేసరికి ఆ సోకాల్డ్ నాయకుడి ఆదేశాల మేరకు హడావుడిగా మేయర్ ఛాంబర్లో మేయర్ దంపతులు ప్రెస్ మీట్ పెట్టి రాజీనామా డ్రామాకు తెరలేపడంతో నెల్లూరులో వైఎస్ఆర్సీపీ నుండి కార్పొరేటర్ల వలస తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది అని వైఎస్ఆర్సీపీ అధిష్టానం భావించినట్లుంది. చూడాలి తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయో.